Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మనకు ఎలక్షన్ కమిషన్ నుంచి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. మొత్తానికి ఆ, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు M P election, parliament, Lok Sabha election, అలాగే తెలంగాణలో కూడా ఎంపీ ఎలక్షన్, మొత్తానికి ఐదు రాష్ట్రాల్లో ఎలక్షన్ సంబంధించి మరికొద్ది క్షణాల్లో మనకు నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. ఐదు రాష్ట్రాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆ, జమ్మూ కాశ్మీర్ అండ్ సిక్కిం, ఆ, గుజరాత్ తదితర రాష్ట్రాల్లో, ఆ, మొత్తానికి ఐదు రాష్ట్రాల్లో ఈ ఎలక్షన్ జరుగుతున్నాయి. అయితే ఈ ప్రభావం మొత్తానికి ఆ స్కీమ్స్ అన్ని కూడా, ఉచిత స్కీమ్స్ కావచ్చు, రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇలాంటి స్కీమ్స్ అన్ని ఒకవేళ ఎలక్షన్ కోడ్ కనుక రిలీజ్ ఆ మరికొద్ది క్షణాల్లో రిలీజ్ కాబోతుంది కాబట్టి మొత్తానికి ఆ, ఏ తేదీ నుంచి ఎలక్షన్ ఆ, దరఖాస్తు చేసుకో చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఎంపీ అభ్యర్థులకు కావాల్సినటువంటి ఆ, విద్యా అర్హతలు ఏమడిగారు అండ్ బీ ఫార్మ్స్ ఇప్పటికే చాలా మంది అక్కడిక్కడ ప్రతి రాష్ట్రాల్లో అభ్యర్థులను కూడా అన్ని పార్టీలు కూడా సర్వం సిద్ధం చేస్తాయి. మరి హ్యాట్రిక్ గా ఈసారి కూడా మళ్ళీ ప్రధానమంత్రి హ్యాట్రిక్, అంటే ఇండియాలోనే ప్రధానమంత్రి మళ్ళీ హ్యాట్రిక్ సాధించబోతున్నారు. మరి దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్ మనకు రాబోతుంది. బట్ మొత్తానికి మొత్తంలో ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే మనకు మాకు కమింగ్ సూన్ లో ఉంది. ఏ క్షణమైనా మరికొద్ది రో- మ- మరికొద్ది క్షణాల్లో నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవ్వగానే దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అని మీకు షార్ట్ కట్ లో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తామండి, ఓకేనా? మొత్తానికి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ చేయడానికి సర్వం సిద్ధంగా ఉంది. ఓకే, అందరికీ all the best. Thanks for watching. జై హింద్.